పల్లెల్లో మొదలైన పొగతోటలు ప్రకాశం జిల్లాలో అత్యధిక భాగానికి వ్యవసాయ ఆధారంగా ఉన్న పంట పొగ పొగాకు పంట. కాలక్రమేణా దానిపై ప్రభుత్వాలు అనేక ఆంక్షలు పెడుతున్నప్పటికీ వ్యవసాయదారులు దాన్నే ప్రధానమైన పంటగా, సీజనల్ పంటగా వాడుతూ ఉన్నారు. ఈ సంవత్సరం ఈ పంట కాస్త ఆలస్యమైంది. వర్షాలు అధికంగా సీజన్లో ఎక్కువగా కురవడం వలన ఇప్పటికే ఏపుగా పెరగాల్సినటువంటి పొగతోటలు ఇప్పుడే ప్రారంభమవుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటికైనా ఎన్ని అవక ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా పొగాకు పంట నష్టాన్ని ఇవ్వదని, కష్టాన్ని గుర్తించి దానికి నష్టం లేకుండానే అయినా మనల్ని రైతుని బ్రతికిస్తుందని నానుడి ఈ రైతుల ద్వారా మనం వింటా ఉన్నాం. అలాంటి ఈ పంట ఈ నవంబర్ ముగింపులో మొదలయ్యింది. ప్రకాశం జిల్లా మద్దిపాడు ఆ పరిసర ప్రాంతాల్లో, ముఖ్యంగా ఇది గుండ్లాపల్లి గ్రామంలో ఈరోజు ఉదయాన్నే నాటు వేస్తున్నటువంటి కూలీలు, దాన్ని పర్యవేక్షిస్తున్న రైతులను చూస్తూ ఉంటే పరిస్థితిని చిత్రీకరించడం జరిగింది. ఏదేమైనా పొగాకు పంట పై అనేక ఆంక్షలు ఉన్నప్పటికీ రైతుల కాంక్ష దీన్ని వెనుకే ఉన్నందువలన ఇప్పటికీ అది కొనసాగుతూ ఉంది.